హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 14వ భాగం. గోపాల్ అన్నపూర్ణేశ్వరి గదిలోకి వెళ్ళేసరికి ఆవిడ భారంగా కళ్ళు మూసుకొని ఈజీ చైర్లో పడుకుని ఉంది. ఆమె కళ్ల ముందు తనను అసహ్యంగా చూస్తూ మనవరాలు ఇంగ్లీష్లో తన మమ్మీ డాడీతో మాట్లాడిన దృశ్యమే పదే పదే గుర్తు వస్తుంది. ఆమె చెంపల వెంట కన్నీరు ప్రవహిస్తోంది. ఒక చైర్ దగ్గరకు లాక్కొని తల్లి పక్కన కూర్చున్నాడు గోపాల్. ఆమె కళ్ళు తెరిచి చూసింది. తల్లి చేతిని తన చేతిలోకి తీసుకుని బాధగా ఆమె ముఖంలోకి చూశాడు. నువ్వు ఇలా బాధపడితే నేను చూడలేను, చెప్పమ్మా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు. నేను ఇక్కడ ఉండలేనురా నాయనా, వెంటనే ఇండియాకి పంపించేయి, ఇంతకు మించి ఏమీ చేయనక్కర్లేదు అంటూ ముఖం తిప్పుకుని కన్నీరు తుడుచుకుంది. ఈ లోపల అక్కడికొచ్చిన సత్యవతి కూడా అత్తగారి మాటలు విని గుమ్మంలోనే నిలబడిపోయింది. నువ్వు కన్నీళ్లు పెట్టుకుని వెనక్కి వెళ్ళిపోవడం మంచిదంటావా? ఇక్కడ మేము సంతోషంగా ఉండగలమా? నీ ఆశీస్సులే కదమ్మా మాకు బలం, ధైర్యం అన్నీను. తప్పు చేస్తే ఇక్కడ ఎవరినైనా తిట్టే అధికారం నీకుంది. తల్లికి నచ్చ చెప్పాలని చూశాడు. కానీ ఆవిడ అతని మాటల్ని ఖండిస్తూ కొడుకు చేతిలోంచి చేతిని వెనక్కి తీసుకుంది. సంతోషమా? ఎక్కడుందిరా అది? నీకు డబ్బు పిచ్చి, వృత్తిని అడ్డం పెట్టుకుని ఊళ్ళు తిరిగి డబ్బు సంపాదించడం నీకు ఆనందం. పిల్లలకు జలసాగా డబ్బు తగలేసు బాధ్యత లేకుండా ఇల్లు పట్టకుండా తిరగడం సంతోషం. నీ పెళ్ళానికి ఇంటిని కనిపెట్టుకుని ఉండడం సంతోషం. ఇదా మీరు కోరుకునే సంతోషం? నిజమైన సంతోషం అంటే ఇదే అనుకుంటున్నారా? అది కాదమ్మా, మాట్లాడకు, ఇంకేమీ చెప్పకు. మీ విషయంలో నా అంచనాలన్నీ తప్పైపోయాయని నాకు అర్థమైంది. నేను ఆశించిన విధంగా జరగలేదు, అంతా తారుమారైంది. మీరిప్పుడు ఒక పద్ధతి ప్రకారం జీవించే అమెరికా వాళ్ళు, అలాగని ఆచారాలు పాటించి ఆదర్శంగా నిలిచే తెలుగు వాళ్ళు కాదు. రెంటికి చెందని విచిత్ర కుటుంబం మీది అంటూ తిరిగి కళ్ళు తుడుచుకుంది. తల వంచుకున్నాడు గోపాల్. సత్యవతి వచ్చి మరో కుర్చీని భర్త పక్కకు లాగి కూర్చుంది. అత్తగారి మాటలు అసత్యం కాదని తెలుసు ఆమెకు. ఆవిడకు ఏం సమాధానం చెప్పాలి? విదేశాల్లో ఉంటూ అనేక ఆంధ్ర కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యనే తమ కుటుంబం కూడా ఎదుర్కొంటుంది. ఆంధ్ర నుంచి వలస వచ్చిన కుటుంబాల్లో మొదటి తరం వాళ్ళు ఆంధ్రులుగానే జీవించాలని, విదేశంలో కూడా తమ ఆంధ్ర మార్కు సంస్కృతి ప్రతిబింబించాలని తాపత్రయపడతారు. కానీ యువతరం వచ్చేసరికి స్థానిక సంస్కృతికి అలవాటు పడిపోతారు. వాళ్ళని సరిదిద్దాలనుకునే లోపలే పరిస్థితి చేయి దాటిపోతుంది. ఈ సమస్యను దూరదృష్టితో ముందే ఊహించగలిగిన వాళ్ళు మాత్రం పిల్లలు తమను తాము తెలుసుకునే వరకు ఇండియాలోనే ఉంచి చదివిస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళు చాలా తక్కువ. అమెరికాలో నివసించటం, సంపాదించుకోవడం, పిల్లలు కూడా అమెరికా సంస్కృతిలోనే పెరగటం, ఇదంతా ఒక స్టేటస్గా భావించి మాతృదేశాన్ని, మాతృభాషను విస్మరించి విశ్వాసఘాతకులుగా ఉన్నారు. అలాంటి వాళ్ళు అప్పుడప్పుడు మేము తెలుగు వాళ్ళమని చెప్పుకోవడానికి తప్ప వాళ్ళ జీవితాల్లో తెలుగుదనం ఎక్కడా కనిపించదు. మాతృభూమిని, మాతృభాషను మర్చిపోయే అలాంటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా క్షమార్హులు కాదు. అమ్మ, జరిగిన దానికి బాధపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను. మనవడు మనవరాల మీద కోపం నా మీద చూపించడం న్యాయమంటావా? పరిస్థితులు నువ్వు చూస్తున్నావుగా, ఏదన్నా మార్గం చెప్పు, నన్నేం చేయమంటావో చెప్పు. దీనంగా తల్లి ముఖంలోకి చూస్తూ అడిగాడు గోపాల్. ఆవిడ కన్నీళ్లు తుడుచుకుని పేలవంగా నవ్వింది. ఏమిట్రా ఇది? నువ్వు గొప్ప డాక్టర్వి, మనుషుల గుండెలు మార్చే గొప్ప డాక్టర్వి. ఈ తల్లి గుండెలో ఏముందో నీకు తెలీదా? ఏం చేయమంటావని నన్ను అడిగితే ఏం చెప్పగలను? మీ నాన్నగారు పోయేటప్పటికీ మీరు ముగ్గురు చిన్నపిల్లలు, ఒంటరి ఆడదాన్ని. అయినా నేను ఎవరి సలహాలు అడగలేదు. పిల్లల భవిష్యత్తు కోసం, కుటుంబ గౌరవం కోసం ఏం చేస్తే బాగుంటుందో అలా చేశాను. ఎప్పుడూ 10 మందికి చెప్పడమే గాని ఏనాడు ఒకరి చేత చెప్పించుకోలేదు. కఠోర శ్రమను అలవర్చుకున్నాను. నా శ్రమ వృధా పోలేదు. బిడ్డలు ప్రయోజకులయ్యారు. వ్యవసాయంలో డిగ్రీ చేసి గోల్డ్ మెడల్ సాధించాడు నా పెద్ద కొడుకు. కొత్త కొత్త పద్ధతుల్లో అధిక దిగుబడిని సాధించాడు. సొంతంగా కొత్త వరి వంగడాల్ని కనిపెట్టి ఆదర్శ రైతు అవార్డు పొందాడు. ఉత్తమ రైతుగా రాష్ట్రపతి చేతుల మీదుగా బహుమతి తీసుకున్న మున్నలూరు గ్రామ పేరు కనపడేలా చేశాడు. నా రెండో కొడుకు డాక్టర్ అయ్యాడు. అమెరికా వెళ్ళాడు. బాగా సంపాదిస్తున్నాడు. అమెరికాలో గొప్ప పేరు సంపాదించుకున్నాడు. నా కొడుకు ఏదో రోజు మన గ్రామానికి వస్తాడు, పెద్ద ఆసుపత్రి కడతాడు, ఖరీదైన గుండె జబ్బు చికిత్సలు పేదలకు కూడా అందుబాటులో తీసుకొచ్చి మున్నలూరు పేరు మారుమోగేలా చేస్తాడని ఇంతకాలం నలుగురికి గర్వంగా చెప్పుకునేదాన్ని. ఇప్పుడు ఆ ఆశ నాకు పూర్తిగా అడుగంటింది అంటూ పెద్దగా నిట్టూర్చింది. అది కాదమ్మా, నేను చెప్పేది విను, ఏదో చెప్పబోయాడు. కానీ ఆమె వారించింది. చెప్పకు, నువ్వు చెప్పాలనుకున్నా నేను వినడానికి సిద్ధంగా లేను. నీకు ఇక్కడే బాగుంది, ఈ జీవితమే బాగుంది. నువ్వు ఇండియా వచ్చేసరికి నేను ఉంటానో లేదో కూడా నాకు తెలీదు. మీ అమెరికా రావడం, మీ పిల్లలు కూడా ఇలా తయారయ్యారు. అమ్మా, నా మాట విను, అంతా నువ్వనుకున్నట్టే జరుగుతుంది. నా బాగు కోసం నువ్వు పడ్డ శ్రమ, తపన నాకు తెలుసమ్మా. అమ్మ రుణం, పుట్టిన ఊరి రుణం తప్పకుండా తీర్చుకుంటాను. ఆ దిశగా ప్రయత్నాలు కూడా మొదలు పెడతాను. అన్నిటికన్నా ముందు పిల్లల్ని మంచి పద్ధతుల్లో తీర్చిదిద్దుతాను. నా మాట నమ్ము. ఎలా నమ్మను చెప్పరా? నీకు క్షణం తీరిక ఉండదు. నీకు సంపాదన, పొగడ్తలు, పేరు ప్రతిష్టలే ముఖ్యమైపోయాయి. ఇక నువ్వేం బాగు చేస్తావురా వాళ్ళని? చూస్తానుగా. నీ కూతురికి చీరలంటే గిట్టదు.
గాజులంటే అసహ్యం, అదంతా అనాగరికం అనుకుంటుంది. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ మన ఆచారాలు సంప్రదాయాలు తరతరాలుగా మనకు వస్తున్న తెలుగు వాళ్ళ వారసిక సంపదరా అది. అది వదులుకుంటే మీరు తెలుగు వాళ్ళు ఎలా అవుతారు? ఎవరో తెలియని సంకరజాతిగా మిగిలిపోతారు. ఇంతకన్నా బాధ కలిగించే విషయం ఇంకోటి ఉంటుందా? విదేశీయులే మన కట్టుబొట్టు ఆచారాలకు ఆకర్షితులై మెచ్చుకుంటుంటే నీ పిల్లలు ఇక్కడి వాళ్ళలో కలిసిపోతామంటున్నారు. ఇదేనా మీరు మీ పిల్లలకు నేర్పిన సంస్కృతి? నాకు పెద్దగా చదువు లేదు, కానీ లోకజ్ఞానం కావలసినంత ఉంది. నువ్వు చెమటోడ్చి కోట్లు కూడబెట్టి నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని సంతోషపెడుతున్నావు. 10 కాలాలు నీ పేరు నిలిచిపోయేలా ప్రజల్ని కూడా సంతోషపెట్టి శభాష్ అనిపించుకోవాలి. పిల్లలు అయోగ్యులైతే నువ్వెంత సంపాదించినా ఇచ్చినా నాశనం చేసుకుంటారు. నువ్వెప్పుడైనా గమనించావా? తరాలు మారినా కొన్ని కంపెనీలు, సంస్థలు చెక్కు చెదరకుండా నిలబడటమే కాదు, వ్యాపారాలు విస్తరించుకున్నాయంటే కారణం కేవలం డబ్బే కాదు, క్రమశిక్షణతో పెరిగిన ఆయా సంస్థల వారసులు. బిర్లాలు కానీ, టాటాలు కానీ, అంబానీలు ఎవరి జీవితాన్ని గమనించినా నీకు ఈ విషయం స్పష్టంగా బోధపడుతుంది. అమెరికా సంపాదనే కాదు, మన భారతీయ సంస్కృతి కూడా. మనమే కాదు, ఎవరు ఏ దేశం వెళ్ళినా తమ తమ జాతి సంస్కృతి ఆచారాల్ని మర్చిపోకూడదు. అలా చేస్తే కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. కష్టాలు, పేదరికంలోంచి వచ్చే పిల్లలకు బ్రతుకు పట్ల భయం ఉంటుంది, బాగుపడాలని తపన ఉంటుంది. ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుని కష్టపడి చదివి శ్రమించి ఉన్నత స్థానాలకు అందుకునే కృషి చేస్తారు. అదే అధికారం, డబ్బు ఉన్న ఉన్నత కుటుంబాల్లో పిల్లలకు బతుకు పట్ల ధైర్యం, విశ్వాసం ఉంటాయి. డబ్బుతో పుట్టి పెరిగి వాళ్ళ కష్టమంటే ఏమిటో తెలీదు. జీవితం అంటే విలాసాలు, సంతోషాలే అనుకుంటారు. అంచేత ఉన్నత వర్గంలో పిల్లలు తక్కువ స్థాయిలో ఉన్న విద్యాస్థాయికి వెళతారు. మనిషికి చదువు అనేది మూడో కన్ను లాంటిది. చదువుంటేనే లోకజ్ఞానం బాగా వస్తుంది. కానీ చదువుకున్న వారే సంపాదించగలరు, చదువులేని వాళ్ళు సంపాదించలేరనుకోవడం కూడా పొరపాటే అంటూ ఆవిడ చెప్పే మాటలను శ్రద్ధగా విన్నారు భార్యాభర్తలిద్దరూ. ఆవిడ మాటలు పూర్తి కాగానే ముఖముఖాలు చూసుకున్నారు. పెద్దగా నిట్టూర్చి లేచాడు గోపాల్. అమ్మా, నాకు అంతా అర్థమైంది. నాకు 3 రోజులు టైం ఇవ్వు, ఈ సమస్యకు పరిష్కారం నేనే చెప్తాను అంటూ లేచి బయటికి సాగాడు వేగంగా. 3 రోజులు గడిచిపోయాయి. కొడుకు ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడో అన్నపూర్ణేశ్వరికి తెలియదు. అనంతసాయి, సాయి శివానీల దినచర్యల్లో మార్పేమీ లేదు. నాయనమ్మకు తెలిసిపోయిందన్న ధీమాతో ఇప్పుడు మరింత హ్యాపీగా తిరుగుతున్నారు. రాత్రి ఎప్పటికో ఇంటికి వస్తున్నారు. వాళ్ళకి డాక్టర్ గోపాల్ ఏమీ ఆంక్షలు విధించలేదు.
బుద్ధి చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. వాళ్లను దారిలో పెట్టడం ఎలాగూ వీళ్లకు సాధ్యం కాదు. ఇండియా వెళ్ళిపోవడమే మంచిదనే నిర్ణయానికి వచ్చేసింది ఆవిడ. సత్యవతి కూడా భర్త మనసులో ఏముందో తెలియక ఆలోచనలో పడింది. ఈ పరిస్థితిలో నాలుగో రోజు మధ్యాహ్నం సడన్గా భోజనానికి ఇంటికి వచ్చేశాడు గోపాల్. అతను వచ్చిన టైంలో పిల్లలిద్దరూ ఇంట్లో లేరు. గంట క్రితమే బయటకు వెళ్ళిపోయారు. అతను సరాసరి వచ్చి తల్లి గదిలో కూర్చున్నాడు. పిలవగానే సత్యవతి కూడా లోనకొచ్చి అత్తగారి పక్కన కూర్చుంది. ఏరా, నన్ను ఇండియా పంపించేస్తున్నావుగా అని అడిగింది అన్నపూర్ణేశ్వరి. ఇండియా పంపించేస్తున్నానమ్మా, కానీ నిన్ను కాదు అన్నాడు గోపాల్. నన్ను కాదా, ఇంకెవరిని? విస్తుపోతూ అడిగిందామె. పెద్దగా నిట్టూర్చి భార్య వంక తల్లి వంక చూశాడు. పిల్లల విషయంలో నేను నిర్ణయం తీసుకున్నాను. అది మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అనంత సాయి, సాయి శివానీలు ఇండియా పంపించాలని నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళిద్దరూ కొన్నాళ్ల పాటు మున్నలూరులో ఉంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇంతకు మించి మరో మార్గం లేదు. మీరేమంటారు అని అడిగాడు. ఆ మాటకు సంతోషించింది అన్నపూర్ణేశ్వరి. వాళ్ళు మున్నలూరు వస్తానంటే అంతకన్నా సంతోషం ఏముంటుంది? కొంతకాలం పాటు మాతో ఉంటే మన పద్ధతుల్ని వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళు అమెరికా ఫ్యాషన్ల మత్తు వదిలించేయొచ్చు. నాతో పాటు వాళ్ళని తీసుకుపోతాను. ఏమంటావు సత్యవతి? అడిగింది కోడల్ని. నాదేముంది అత్తయ్య, మీరే నిర్ణయం తీసుకున్నా నాకు సంతోషమే అందామె. ఒక్క నిమిషం అంటూ అడ్డు వచ్చాడు గోపాల్. అమ్మా, నేను ఇండియా పంపించాలనుకుంది పిల్లలిద్దరినీ మాత్రమే. నువ్వు మాతో పాటు కొంతకాలం ఇక్కడే ఉంటావు అంటూ వివరించాడు. ఉండను, నా వల్ల కాదు. వాళ్లతో పాటే నేను వెళ్ళిపోతాను. ఉండాలి, వల్ల కాదంటే ఎలా? అక్కడ లేనిపోని సమస్యలు రాకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. అన్నయ్యతోనూ బావగారితోనూ వివరంగా మాట్లాడాను. వాళ్ళు కూడా ప్రస్తుతానికి నిన్ను మా వద్దనే ఉండమన్నారు. అనంత్ శివానీల విషయంలో వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. వీళ్ళు వెళ్ళిన నెల తర్వాత ఓసారి నేను వెళ్ళి పరిస్థితి స్వయంగా చూసి వస్తాను. ఇంకేం కావాలి అంటూ తన వ్యూహం వివరించాడు. ఒకటికి రెండు సార్లు వివరించాక అన్నపూర్ణేశ్వరి, సత్యవతి ఇద్దరూ తమ అంగీకారం తెలిపారు. ఇందులో తమాషా ఏమంటే వారం రోజుల్లోనే ప్రయాణం. కొడుకు కూతురు ఇద్దరికీ న్యూయార్క్ నుంచి హైదరాబాద్ వరకు టికెట్లు కూడా బుక్ చేశాడు ఆయన. మొదట ఉండను వెళ్ళిపోతానంటూ గొడవ చేసిన తర్వాత ఉండడానికి అన్నపూర్ణేశ్వరి ఒప్పుకుంది. తల్లితో పాటు తన భార్య కూడా ఓకే చెప్పడంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు గోపాల్. అయితే ఈ విషయం రాత్రి వరకు అనంత్ శివానీలకు తెలియదు. రాత్రి 8 గంటలకు ఆసుపత్రి నుంచి కారులో ఇంటికి వస్తూ కొడుకు కూతురు ఇద్దరికీ ఇంటికి వెంటనే రావాల్సిందిగా ఆర్డర్ వేశాడు గోపాల్. ఆ టైంలో ఎక్కడో సిటీ హాల్లో ప్రఖ్యాత పాప్ సింగర్ మ్యూజిక్ షోలో ఉన్నారు వాళ్ళిద్దరూ. అయిష్టంగానే బయలుదేరి ఇంటికి వచ్చారు. రాత్రి 9 గంటలకు భోంచేశాక అందరినీ హాల్లోకి పిలిచి మాట్లాడాడు గోపాల్. మీకో ముఖ్య విషయం చెప్పాలి. మీ ఇద్దరూ ఇండియా వెళ్ళిపోతున్నారు. 4 రోజుల్లో ప్రయాణం అంటూ ఇద్దరి ముఖాల్లోకి చూశాడు. ఇండియాకా? వై? షాక్తో పెద్దగా అరిచింది శివాని. నేను వెళ్ళను అన్నాడు అనంతసాయి. వెళ్ళాలి, టికెట్స్ కూడా బుక్ చేసేశాను. మీకు అవసరమైన పేపర్స్ కూడా రెడీ. పెదనాన్న హైదరాబాద్ వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు మృదువుగా వివరించాడు. ఓ డాడ్, అమెరికా చూడాలని అక్కడి వాళ్ళు ఇక్కడికి వస్తుంటారు. మేము అక్కడికి వెళ్ళడం ఏమిటి నాన్సెన్స్? ఏముంది అక్కడ? విసుగ్గా అడిగాడు అనంతసాయి. ఏముందో వెళ్ళి చూస్తే కదా తెలుస్తుంది. మీ అమ్మా నాన్నలమైన మేము పుట్టి పెరిగిన పవిత్ర భూమి అది. మీకు నాన్సెన్స్గా ఉందా? Shame to you. ఏమనుకుంటున్నారు మీరు? ఆస్తులు ఐశ్వర్యాలు తిరగడానికి ఇవే జీవితం అనుకుంటున్నారా? బంగారం, వజ్రాలు, కార్లు, ఎస్టేట్లు, షేర్లు, ఫామ్ హౌస్లు వీటన్నిటికీ మించిన గొప్ప విషయాలు చాలా ఉన్నాయి. అవి మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. బాధ్యతలు మాత్రం గుర్తించలేకపోతున్నారు. మీరు అవునన్నా కాదన్నా తప్పదు, ఇండియా వెళుతున్నారు. మీరు వెంట తీసుకువెళ్ళడానికి ఏం కావాలో ఆ ఏర్పాట్లు చూసుకోండి అంటూ వివరించాడు గోపాల్. ఆ మాటలు వింటుంటే ఇదేదో నాయనమ్మ చేసిన కుట్రలా తోచింది వాళ్ళిద్దరికీ. అలాగని ఎదురు తిరిగే ప్రయత్నం చేయలేదు. డాడీ ఒక నిర్ణయం తీసుకుంటే ఇక అందులో మార్పులు చేర్పులు ఉండవని వాళ్ళకి తెలుసు. అయిష్టంగానే ఒప్పుకున్నారు. ఆ రాత్రి నిద్రపోయే ముందు అన్నగదిలోకి వచ్చి కాసేపు కూర్చుంది శివాని. తరువాయి భాగం మరో వీడియోలో.